Hi friends, welcome to Inti Vanta. ఇవాల్టి యమ్మీ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి వాలెంటైన్స్ డే స్పెషల్ రెడ్ వెల్వెట్ కప్ కేక్స్ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం బేకరీలో చాలా డబ్బులు పెట్టి కొనుక్కుంటూ ఉంటాం కదా, ఇలా నేను చెప్పిన మెథడ్లో తప్పకుండా ట్రై చేయండి. పర్ఫెక్ట్ టిప్స్తో చెప్పాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఆ ఈజీ మెథడ్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా ఒక కప్లోకి అరకప్ అంతా గోరువెచ్చటి పాలని వేసుకోండి. ఇక్కడ మనము ఎగ్లెస్ చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అంత వెనిగర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి one fourth cup flavourless oil తీసుకోండి. శనగ నూనె ఇట్లాంటివన్నీ వాడొద్దు, కేక్ స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి వన్ ఫోర్త్ కప్పు ఫ్రెష్ పెరుగు, అలాగే half cup plus two tablespoon sugar powder వేస్తున్నాను. ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్ అనేది. ఇప్పుడు ఇందులోకి one teaspoon vanilla essence వేసుకొని విస్కర్తో బాగా మిక్స్ చేసుకోండి. క్రీమీగా రావాలన్నమాట కన్సిస్టెన్సీ ఈ విధంగా. ఇలా వస్తే కేక్ ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఒక జల్లెడని పెట్టుకొని అందులోకి ఒక కప్ అంత మైదాని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ అంత బేకింగ్ పౌడర్, అలాగే ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ అంత బేకింగ్ సోడా వేసుకొని వన్ టీ స్పూన్ అంత కోకో పౌడర్ అండి. కోకో పౌడర్ జస్ట్ ఫ్లేవర్ కోసం, ఎక్కువ వేసేయద్దు, ఇది చాక్లెట్ కేక్ కాదు కాబట్టి కొంచెం వన్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు చిటికెడ్లంత ఉప్పును వేసుకొని బాగా జల్లించుకోండి. ఉప్పు వేయడం వల్ల ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక పాలు ఇంకా వెనిగర్ వేసి ఒక మిక్స్చర్ తయారు చేసాం కదా, చూడండి పాలు ఎలా విరిగిపోయిందో, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనము ఈ మైదా మిక్స్చర్లోకి వేసేసుకొని ఉండలేమీ లేకుండా ఫస్ట్ దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అదే మీరు స్పాచులా వాడితే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ వాడండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ అంత మిల్క్ పౌడర్ వేయండి, రిచ్నెస్ వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. రెడ్ వెల్వెట్ కేక్ అంటేనే రెడ్ కలర్ వేయాలి కాబట్టి వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ సిలికాన్ కప్ కేక్ మోల్డ్స్ వాడుతున్నాను కదా, మీరు కావాలంటే ఈ ప్లేస్లో పేపర్ కప్స్ కానివ్వండి, లేకపోతే ఇంట్లో మనకి చిన్న చిన్న కటోరీస్ ఉంటాయి కదా, దాంట్లో ఆయిల్ అప్లై చేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో హాఫ్ ఫిల్ చేయాలన్నమాట బ్యాటర్, ఎక్కువ నింపేయకూడదండి, ఎందుకంటే అది పొంగిన తర్వాత బయటకు వచ్చేస్తుంది. హాఫే ఫిల్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఒకవేళ మీరు కడాయిలో చేసుకుంటే ప్రీహీటెడ్ కడాయిలో twenty to twenty five minutes లో ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. అదే మీరు ఓవెన్ యూస్ చేసేదైతే ప్రీహీటెడ్ ఓవెన్లో వన్ సెవెంటీ డిగ్రీస్ కింద fifteen to twenty minutes bake చేసుకోండి.
చూసారా, బేక్ చేసిన తర్వాత ఎంత బాగుందో. ఇప్పుడు దీనిపైన ఒక క్లాత్ని ఇలా కప్పి కంప్లీట్గా కూల్ చేయండి. ఇలా కప్పడం వల్ల డ్రై అవ్వకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కలర్. ఇంకా చూడండి ఎంత ఫ్లఫీగా కూడా వచ్చిందో. ఇప్పుడు నేను దీనిపైన విప్పింగ్ క్రీమ్తో గార్నిష్ చేస్తున్నాను. ఇలా కూడా తినేయచ్చు. విప్పింగ్ క్రీమ్తో పాటు నేను కొంచెం స్ప్రింక్లర్స్ ఇంకా హార్ట్ షేప్డ్ చిన్న కుకీస్ ఉంటాయి కదా, దాంతో గార్నిష్ చేశాను. ఇది జస్ట్ డెకరేషన్ కోసమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.